ఎన్ని శోధనలు ఎదురైనా కానీ దేవుని అందు విశ్వాసము కలిగి నువ్వు సహిస్తున్నావా, భరిస్తున్నావా ప్రియ సహోదరి సహోదరుడా? అయితే దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనంలో చూసుకుంటే గనుక, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబో శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను. హల్లెలూయా. ఓర్పు విషయమైన వాక్యము ఏంటంటే గనుక, యేసు ప్రభు చెప్పాడు కదా, అంతం వరకు సహించు వాడే రక్షింపబడును అని. హల్లెలూయా. అదే ఓర్పు విషయమైన వాక్యము. మరి భూనివాసులందరి మీదకి కూడా మరి రాబోయే శోధన కాలము ఏంటంటే గనుక మరి 7 ఏళ్ల శ్రమల కాలము. హల్లెలూయా. మరి నీవు దేవుని ఓర్పు విషయమైన వాక్యమును గైకొని మరి నీవు మరి సహిస్తున్నావు కాబట్టి మరి దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఆ 7 ఏళ్ల శ్రమల కాలంలో మరి నిన్ను కాపాడుతా అని చెప్పి దేవుడు.